హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. ఈ చలికాలంలో పాదాలు ఎక్కువగా పగులుతూ ఉంటాయి. అలాంటి వారు రాత్రి పడుకోబోయే ముందు పాదాలను శుభ్రంగా కడిగి పాదాలకు అలోవెరా జెల్ అప్లై చేసి సాక్సులు వేసుకొని పడుకొని ఉదయం పాదాలను శుభ్రంగా కడుక్కోండి. తరువాత మాయిశ్చరైజర్ రాయండి. ఇలా చేయటం వల్ల పాదాల పగుళ్ళు తగ్గటమే కాకుండా కొత్త పగుళ్ళు రాకుండా ఉంటాయి. అవసరమైన వారు ట్రై చేసి చూడండి. హాయ్ అండి.